మనం జడ సమాధిలో లేవు, మనం చైతన్య సమాధిలో ఉన్నాం. నెక్స్ట్.
ఇంకా నాకు భయం గురించి చెప్పాలి సార్. జీవితంలో సమాజానికి ఫాల్స్ వ్యక్తిత్వం.
భయం గురించి భయం వదిలిపెట్టేసి ఉండని భయం, సో what? అర్థమైందా? సత్యం గురించి డౌట్ ఉంది, డౌట్ ఉండని, ఓకే, డౌట్ ఉండని. నాకు డౌట్ ఉంది కానీ ఎవరు చెప్పనమ్మా. నాకు బోల్డ్ భయాలు ఉన్నాయి, కానీ చస్తే భయానికి భయపడ్డాను. భయం ఉంది కానీ భయానికి భయపడను. నాకు డౌట్లు ఉన్నాయి కానీ డౌట్కి కృంగిపోను. అర్థమైందా? ఏదో వ్యాపారం చేస్తున్నా కనుక నాకు డౌట్లు భయాలు ఉన్నాయంటే ఎవడు వ్యాపారం రాడు నా దగ్గరికి. అందుకే లేదని చెప్తాను. లేదని చెప్పినంత మాత్రం నా భయాలు డౌట్లు లేవేమిటి? ఏదో పొట్టకూడ కోసం ధ్యానం చెప్తున్నాను, అందరు నా పొట్ట గడుస్తుంది, బాగా గడుస్తుంది. నాకు భయాలు ఉన్నాయి కానీ భయానికి భయపడను. నాకు డౌట్లు ఉన్నాయి, అసలు చనిపోయిన తర్వాత చావు మన జీవితం ఉందా లేదా నాకు డౌట్ అయిపడుతుంది. ఎవరు బయటకు ఎవరు చెప్పా కానీ మనలో మన మాట చెప్పేవు అందరికి. నువ్వు మైక్ పెట్టుకుని చెప్తావేంటి?
ఆన్లైన్లో కూడా చూస్తున్నారు సార్.
అవునా? ఆన్లైన్లోనా?
సాయంత్రం డివిడీలు అయిపోతున్నాయి.
అయ్యా ఆన్లైన్ ప్రేక్షకులారా, మీరేం చూడలేదు, నేను చెప్పలేదు. బాలాజీ ఇవన్నీ నువ్వు కట్ చేశాను సార్. నాకు భయం ఉంది, నాకు డౌట్ ఉంది. అర్జునుడు గాండీవం వదిలిపెట్టేసినప్పుడు నువ్వు ఏమనుకుంటావు? అర్జునుడు పగలు అనుకుంటున్నావా? నువ్వేమనుకుంటావు చెప్పు నాకు.
అనుకోవట్లేదు సార్, అనుకోవట్లేదు.
వాడు అవలాగాడు అనుకుంటున్నావా? వాడు భీరు అనుకుంటున్నావా? అనుకున్నావా?
లేదు సార్, అనుకోలేదు.
కాదు. లోక కళ్యాణం కోసం ప్రశ్నలన్నీ వేశాడు, లోక కళ్యాణం జవాబులు ప్రశ్న వేశాడు, జవాబులు ఎవడు చెప్తాడు? కనుక లోకం తరఫున ఆ రోల్ తీసుకుని అప్పుడు గాండీవం వదిలిపెట్టేసి ప్రశ్నలన్నీ సంధించాడు. శస్త్రాలు సంధించే బదులు ప్రశ్నలు సంధించాడు. వాడి కోసమా? మన అందరి కోసం.
గాండీవం పడేసినప్పుడు కృష్ణుడు చెప్తాడు, నువ్వు భలే ఉన్నావయ్యా, గాండీవం పడేసావు, 2 అడుగులు వెనక్కేస్తావు, నేనేదో సన్యాసం పుచ్చుకుంటాను, భిక్షావతం పట్టుకుంటాను, నా మొగుడిని చంపను, నా తాతగారిని చంపను, గురువు చంపను, ఏదో స్టైల్గా మాటలు మాట్లాడేవే అర్జున. సరే నీకు నచ్చినట్టు నువ్వు చేద్దాం అని అనుకుందాం, గాండీవం పడేస్తావు, వెనక్కి వెళ్తావు, 2 అడుగులు వెనక్కి, రెండే రెండు అడుగులు. వాడు దుర్యోధనుడు పక్క పక్క నవ్వుతాడు. వెంటనే నువ్వు నన్ను మర్చిపోయి భగవద్గీత మర్చిపోయి వాడిని పోయి తంతా పడుతున్నావు. అది నీ గుణం. అది నీ గుణంకి వ్యతిరేకంగా నువ్వు పోలేవు. అండర్స్టాండ్? నీ గుణం అంటే ఏంటి? ఎన్నో జన్మల నుంచి వచ్చిన ఆ కర్మ యొక్క మొత్తం యొక్క జ్ఞానం యొక్క అనుభవం యొక్క సారమే నీ గుణం. ఇప్పుడు అది 99.999%, ఇది 0.111%. నువ్వు 2 అడుగులు వెనకేస్తావు, వాడు దుర్యోధన పక్క పక్క నవ్వుతాడు, నువ్వు వెంటనే పోయి వాడిని చంపేస్తావు. ఎందుకు ఆ 2 అడుగులు వెనకేయడం అని చెప్పి నేను చెప్తున్నా, అంతే, అంతకన్నా ఏం లేదు భయ్య అన్నాడు. నీకు నా భగవద్గీత అక్కర్లేదు అసలు. అర్థమైందా? నీకు నా భగవద్గీత అవసరమా? నువ్వు ఎవడివి? నరుడవు, యోగేశ్వరుడు, ఇద్దరు ఈక్వల్ లెవెల్ వాళ్ళు. ఆ 2 అడుగులు వెనక్కి వేస్తే వాడు దుర్యోధనుడు వెంటనే పక్క పక్క నవ్వుతాడు, వీడు వెంటనే పోయి వాడిని చంపేస్తాడు. క్వశ్చనే లేదు. నా భగవద్గీత నీకు అక్కర్లేదు, కానీ నీ ప్రశ్నలు నా సమాధానాలు లోకానికి కావాలి, అందుకోసం నాటకం వేస్తున్నాం ఇతను అని చెప్పేసి. సో అర్జునుడు తన భయానికి భయం లేదు అతనికి, నీకు భయం లేదు. అర్థమైందా? ఊరికే క్వశ్చన్స్ అని రాసుకుని వచ్చినాక నన్ను తంటాలు పెడుతున్నావు, కానీ ఇవన్నీ నీ క్వశ్చన్స్ ఏమయ్యా? వీళ్ళందరి కోసం అడుగుతున్నావు కానీ నువ్వు, అవునా కదా? నిజం చెప్పు. ఒక్క క్వశ్చన్ లేదు అబ్బాయికి, కానీ పెద్ద పట్టుకొచ్చాడు పెద్ద క్వశ్చన్స్ అని. భయం ఉంటుంది, ఎందుకు ఉండదు? ఉంటే ఉండని, దానికి భయపడవద్దు. నాకు చాలా డౌట్స్ ఉంటాయి, ఉంటే ఉండని, ముందుకు సాగుతూ ఉండు. నీకు డౌట్స్ ఉన్నా భయం ఉన్నా ఆగిపోవద్దు. ఏదైతే ఏదవుతుంది భయ్, ఏమవుతుంది? ఏమవుతుంది? శరీరం నుంచి బయటకు వస్తుంది అంతే కదా. కానీ అది కూడా చూద్దాం ఎట్లుంటుందో. భయం ఉంటుంది, అది సహజము, ప్రకృతి సహజము, ప్రతి జంతువుకి ఉంటుంది, ప్రతి మానవుడికి ఉంటుంది. కానీ ధ్యాన సాధన ద్వారా అధిగమించి భయం ఉన్నా కూడాను బయట దందా బాగా చేసుకుంటాం అంతే. మా దందా ఎట్లా ఉంది మరి?
బ్రహ్మాండంగా ఉంది సార్.
గంతే, ఇది కూడా అంతే భయ్, చేసుకో.
నెక్స్ట్. ఇవన్నీ సెన్సర్ చేయి. నెక్స్ట్. మన సంగతి ఎవరికి తెలియరాదు, అర్థమైందా? మంచివన్నీ ఎడిట్ చేసి ఆన్లైన్ పంపించు. మన ఇజ్జత్ కా సవాల్ హై.
సార్, నా ఈ వ్యక్తిత్వమే ఫాల్స్గా అనిపిస్తుంది సార్.
ఏది?
నా వ్యక్తిత్వం నాకే ఫాల్స్గా ఉంది. ముసుగులు ఉన్నాయి. ముసుగు తీస్తే తరిమి కొట్టి సిలువేసేస్తారు. యేసుక్రీస్తునే సిలువేస్తారు, భయం వేస్తుంది. అందరూ ఎంతో కొన్ని ముసుగులు వేసుకున్నామని అనిపిస్తుంది సార్.
వ్యక్తిత్వం అంటేనే ముసుగు, పర్సనాలిటీ అంటేనే ముసుగు అది. ఓకే, నువ్వు ఒక పర్సనాలిటీగా వచ్చినప్పుడు, ఒక బాడీ మైండ్తో వచ్చినప్పుడు పర్సనాలిటీతో ఉంటావు నువ్వు, అది ముసుగే అది. ఇప్పుడు ఏం చేద్దాం?
నేను కూడా ఈ పుస్తకాలతో మేనేజ్ చేస్తాను, కానీ నా ముసుగు నాకు
చెప్పమ్మక ఎవరికి అంతే, నీకు నువ్వు కూడా చెప్పుకోకు.
వద్దంటారా సార్?
ఇంకా
మిమ్మల్ని పూర్తిగా కాకపోయినా కొంత శాతం అర్థం చేసుకోవాలంటే మేము ఏం చేయాలి సార్?
పక్క వాళ్ళని అర్థం చేసుకోవడం మాని మనల్ని మనం అర్థం చేసుకోవడం కోసం ధ్యానం చేసుకోవాలి అంతే. ఎవరిని ఎవరు అర్థం చేసుకోలేరు, it's not possible. కనుక జ్ఞాని ఎప్పుడు ఇంపాసిబుల్ అనే దాన్ని ట్రై చేయడు. అదే జ్ఞాని యొక్క లక్షణం. ఏది ఇంపాసిబుల్ అని తెలుసుకుంటాడో దానికోసం ట్రై చేయడు. ఫర్ ఎగ్జాంపుల్, జాతస్య ధ్రువ మృత్యు అన్నప్పుడు పుట్టుకతోనే చావు నిశ్చయం అని తెలుసుకున్నప్పుడు ఇంకా చావు ఆపడానికి ట్రై చేయడు వాడు. ఎవడైతే చావుని ఆపడానికి ట్రై చేస్తాడో వాడు ఇంకా సత్యాన్ని తెలుసుకోలేదు. ఇంకా మనం సూర్యుడిని ఆపుతామేంటి, చావుని ఆపుతావేంటి? రాని చావు క్షాత్రం అంతే. యుద్ధం అంటే భయం అందరికీ, కానీ యుద్ధం మొదలుపెట్టాం కనుక చేస్తాం, పుట్టాం కనుక చేస్తాం.
నిద్రలోకి వచ్చాం కదా మనం, పుట్టుకలోకి వచ్చాం కదా, చావు రాకుండా ఎలా ఉంటుంది? రాని చావు ఎప్పుడు వస్తే అప్పుడు, రేపో ఎల్లుండో ఇప్పుడే, జో హోతా హై సో హోతా హై, దేఖేంగే, ఏం జరుగుతుందో చూద్దాం, చూద్దాము చూద్దాము చూద్దాము, అంతేగాని ఆత్మహత్య చేసుకోము. చూద్దాము ఏమవుతుందో చూద్దాము. రకరకాల అనుభవాలు, జీవితం ఉన్నదే రకరకాల అనుభవాల కోసం. జయము లేదు, అపజయము లేదు, రకరకాల అనుభవాలు మటుకు ఉన్నాయి. ఎన్ని రకరకాల అనుభవాలు వస్తాయో అంత ఆత్మ తృప్తి చెందుతుంది. ఇక్కడ పర్సనాలిటీ సెల్ఫ్ ఉంది, పైన ఓవర్ సెల్ఫ్ ఉంది. ఓవర్ సెల్ఫ్ ఎప్పుడు కూడాను ఈ పర్సనాలిటీ సెల్ఫ్కి అనుభవాలు ఇస్తూనే ఉంటుంది. ఇంకా అనుభవాలు, ఇంకా అనుభవాలు, ఇంకా అనుభవాలు, ఇంకా అనుభవాలు, ఇంకా అనుభవాలు, ఇంకా అనుభవాలు. ఎండలో ఎండే అనుభవాలు, వానలో తడిచే అనుభవాలు, శస్త్రాలతో ఛేదింపబడే అనుభవాలు, గాలితో ఎండింపబడే అనుభవాలు, నీటితో తడిసబడే అనుభవాలు అంటుంది పైనుంచి. తప్పించుకోవడానికి ట్రై చేయదు. It wants all the experiences. ఆ ఓవర్ సెల్ఫే అండర్ సెల్ఫ్గా ఇక్కడ అనుభవాలు సంపాదించి మళ్ళీ తన అనుభవాలతో తానే సమృద్ధమవుతోంది. ఎలాగైతే ఇక్కడ యాపిల్ పండు ఉంది, లేదా భోజనం ఉంది, నా చెయ్యి వెళ్ళి అక్కడ భోజనం తీసుకుని మళ్ళీ నా నోట్లోకి వెళ్తాను, నా చెయ్యి నా నోట్లోకి సహాయం చేస్తాను. ఆ చెయ్యి లేకుండా నేను తినగలనా? కనుక ఓవర్ సెల్ఫ్ అక్కడే ఉంటే అండర్ సెల్ఫ్ రాకపోతే ఓవర్ సెల్ఫ్కి ఆ తిండి నోట్లోకి పోదు. భోజనం ముందు ఉంది, నాకు కడుపులో ఆకలిస్తుంది, నా చెయ్యి పోవాలి, ఆ ముద్ద తినాలి, నోట్లో పెట్టాలి, మళ్ళీ ఇంకో ముద్ద తినాలి. సో ఈ చెయ్యి పోయి ఆ ముద్ద కలిపి తిని ఇక్కడ పెట్టడమే అదే భౌతిక అనుభవం. నేను ఓవర్ సెల్ఫ్, నా చెయ్యి పోయి భోజనం దగ్గరికి వెళ్ళింది, ఇంత భోజనం తీసుకుని తినింది. నాకు ఏ భోజనం కావాలి? అన్ని రకాల అనుభవాల అనే భోజనం కావాలి. అన్ని రకాల అనుభవాలతోనే ఈ ఓవర్ సెల్ఫ్ సమృద్ధమవుతుంది. కనుక ఆ పర్సనాలిటీ సెల్ఫ్లో ఆ భయము, అభయము, ఆ చేదు, ఆ పులుపు, ఆ తీపి, అన్ని రకాలు. ఉగాది పచ్చడి అంటే అదే. అదే ఉగాది పచ్చడి యొక్క గొప్పతనం. తీయది అయితే ఉగాది పచ్చడి కాదు అది. చేదు, వగరు, కారము, కొంత ఉప్పగా అన్నీ. సో ప్రతి ఓవర్ సెల్ఫ్ కూడాను తన అండర్ సెల్ఫ్ని పంపించేసి అక్కడ నాటకాలన్నీ వేయించి అనుభవాలన్నీ రకరకాల అనుభవాలు. ఒక్క ఆత్మహత్య తప్పితే నో నో ఆత్మహత్య. దీని ఎక్స్పెరిమెంట్ ఫెయిల్ అయిపోయింది అనమాట నువ్వు ఆత్మహత్య చేసుకుంటే. అంతేకాకుండా దీని యొక్క ఒకనొక ఆత్మ అక్కడే తగలడిపోతుంది తన దగ్గర రాకుండా.
చూసా? ఇప్పుడు ఇంకో ఆత్మని పంపించాలి, మరి ఈ ఆత్మ సంగతి కూడా చూసుకోవాలి. డబల్ డబల్ పని, ఓవర్ సెల్ఫ్. అవునా? అవునా కదా? నువ్వు ఒక అబ్బాయిని పంపించావు పోయి కూరలు తీసుకురా అని చెప్పేసి, వాడు ఎక్కడో తాగడం మొదలుపెట్టాడు, నువ్వేం చేస్తావు? ఇంకో అబ్బాయిని పంపిస్తావు, అవునా కదా? నీ పని ఆపుకుంటావా? ఇంకో అబ్బాయిని పంపిస్తావు, కూరలు తీసుకొస్తాడు, కానీ నువ్వు ఆ అబ్బాయి పోలీస్ స్టేషన్లో ఉన్నాడు, నువ్వు నీకు తలకాయ నొప్పి. ఇప్పుడు వాడి సంగతి చూడాలి, బాబు కేసు వద్దని ఆయన మావాడే వీడు, సేమ్ ఓవర్ సెల్ఫ్. కనుక పని ఆగదు. ఒకరిని కాకపోతే ఇంకోటి 100 మంది పంపిస్తాం మనం. ఓవర్ సెల్ఫ్ ఎన్నైనా పంపిస్తుంటుంది. కనుక చెప్పడం చాలా కష్టం. అది మనమే, ఇది మనమే, ఎదవ కూడా నా తలకాయ తిరిగిపోతుంది. ఏం చెప్పండి? ఆత్మహత్య ఒకటి చేసుకోవద్దా అంతే. ఎన్ని భయాలు ఉన్నా ఎన్ని డౌట్లు ఉన్నా దందా నడుపు, అంతేనా? మనం గదే చేస్తున్నాం, అర్థమైందా? కానీ ఇది ఎవరిని చెప్పొద్దు, ఆన్లైన్లో అసలు చెప్పొద్దు. ఏ బాలాజీ కొడతా చూసుకో నేను. కనుక జీవితంలో వచ్చిందే ఉగాది పచ్చడి తినడం కోసము. ఉగాది పచ్చడి ఆత్మకు పండుగ. అలా అని చెప్పి కష్టాలు కొని తెచ్చుకోవద్దని కాదు, వస్తే రాని, లేని కష్టాలను కోరుకోవద్దు, ఉన్న కష్టాలు పోవాలని కూడా కోరుకోవద్దు, లేని కష్టాలు రావాలని కోరుకోవద్దు. మా గురువు గారు చెప్పారు, నాకు చెప్పారు, నేను మీకు చెప్తాను, మీరు కూడా గట్టిగా చెప్పండి. లేనిది కోరరాదు, ఉన్నది కాదనరాదు, వస్తుంటే వస్తుంది అని సంబరపడిపోరాదు, పోతుంటే పోతుంది అని ఏడవరాదు. మా గురువుగారు నాకు ఇచ్చింది నేను అదే చేస్తున్నా. ఏదన్నా వస్తే కాదనను, సై అంటాను. ఏదన్నా పోతుంటే కాదనను, సై అంటాను. వస్తుంటే వస్తుంది అని సంబరపడిపోను, పోతుంటే అయ్యో పోతుంటే బాధపడను. మా గురువుగారు చెప్పినట్టు నేను జీవిస్తున్నా, ఇక మీ ఇష్టం భయ్. అర్థమైందా?
లేనిది కోరరాదు, ఉన్నది కాదనరాదు, వస్తుంటే వస్తుందిరా అని సంబరపడిపోరాదు, పోతుంటే పోతుందిరా అని బాధపడరాదు. ఇది కష్టమే. ఇందులో మనం 100% సక్సెస్ కావచ్చు, కాకపోవచ్చు, 90% కావచ్చు కదా, 90% కాకపోవచ్చు, 60% కావచ్చు కదా, 1% కావచ్చు కదా. చాలు మన జీవితానికి 1% చాలు. సంబరం చేసుకుంటాం మనం. ఓవర్ సెల్ఫ్ హంగ్ బట్ సంబరం చేసుకుంటే ఒక మార్క్ వచ్చినా పైన ఓవర్ సెల్ఫ్ సంబరం చేసుకుంటారు వాడు. అర్థమైందా? నువ్వు ఇక్కడ ఏడుస్తావు కానీ వాడు సంబరం చేసుకుంటాడు, నిన్ను పంపించినవాడు. అర్థమైందా? నువ్వు కూడా పోయిన తర్వాత అదే సంబరమే సంబరం అని చెప్పి తెలుసుకుంటావు. వాడ ఏడుంటే ఏడుపు అంతా, ఈ ఏడుపు సహజం, కాసేపు ఏడుపు. అర్థమైందా? నెక్స్ట్ క్వశ్చన్. చాలేవా ఇంకెంత పాపం చాలా.
రేపు ఇంకో అవకాశం ఇస్తారా సార్?
రేపు ఇంకో అవకాశం. ఓకే పో. Thank you very much.